నమస్తే అండి, బాగున్నారా? ఈరోజు నేను వచ్చేసి పకోడా చేస్తున్నానండి. పకోడా అంటే మనకి అన్నీ మిక్సెడ్ అండి. చూడండి, క్యాబేజ్ వచ్చేసి నేను కొంచెం తీసుకున్నాను క్యాబేజీ. తర్వాత వచ్చేసి ఒక 2 ఆనియన్స్ తీసుకొని ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేశాను అండి. ఇట్లా సన్నగా తురిమేసాను. ఇది వాటర్ పిండి వేసుకుందాము. ఉల్లగడ్డ వచ్చేసి నేను సన్నగా ఇట్లా తురిమేసాను. ఓకే, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఓకే, హాఫ్ స్పూన్ వచ్చేసి అల్లం పేస్ట్, కొంచెం వచ్చేసి కరివేపాకు, కొంచెం కొత్తిమీర, ఒక 2 పచ్చిమిర్చి, రెండే వేస్తున్నానండి పచ్చిమిర్చి సన్నగా తరిగేసి. కొంచెం వాము తీసుకుంటున్నానండి. చూడండి, 1 టీ స్పూన్ అంతా మనం ఇలా చేత్తో నలిపేసుకొని వేసుకుందాం. ఎందుకంటే మనకు ఉల్లగడ్డ ఉంది కదండి, వాము వేసుకున్నామంటే మనకు బాగా అరిగిపోతుంది. ఇంకా శనగపిండి కూడా కొంచెం ఇదే కదా కాబట్టి అరగడానికండి. రెండోది వచ్చేసి కొంచెం గరం మసాలా, కొంచెం వచ్చేసి చిల్లీ పౌడరు, మన టేస్ట్కి తగినంత సాల్ట్. ఓకే, చాట్ మసాలా. చాట్ మసాలా వేస్తేనేనండి ఇది టేస్ట్ బాగుంటుంది. చాలు, ఎక్కువ ఏం అవసరం లేదు. వేసామంటే వేసాము. మనము ఇది మిక్స్ చేసుకుందాము. మనం మిక్స్ చేసుకుంటే మళ్ళీ మనం శనగపిండి ఎంత వేసుకునేది మనకు ఐడియా ఉంటుంది. ఎందుకంటే ఇందులో వాటర్ వస్తుంది, ఆ వాటర్తోనే మనము మిక్స్ చేసుకోవాలి. మనం ఎక్స్ట్రా వాటర్ ఏమి యాడ్ చేసుకోకూడదు. ఇప్పుడు శనగపిండి వేసుకుందాము. సరిపోతుందండి. సరిపోతుందండి. ఒక లైట్గా కొంచెం వేసుకుందాం వాటరు. కొంచెం వేసానండి వాటరు, ఎక్కువ అయితే వేయలేదు, సరిపోతుంది మనకి. ఓకే అండి, ఒక 2 స్పూన్లు రైస్ ఫ్లవర్ వేసుకుందామండి. బియ్యం పిండి సరిపోతుంది. కొంచెం వచ్చేసి బేకింగ్ సోడా.
ఓకే, సరిపోద్దండి. ఓకే అండి, ఆయిల్ పెట్టాను, ఆయిల్ హీట్ ఎక్కింది, వేద్దాము.
కింద ఇప్పుడు అడగాల్సిందే.
ఓపెన్ చేసి చూపిస్తాం. చూడండి, బాగా క్రిస్పీగా, టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి. మీరు కూడా ట్రై చేయండి. నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much అండి. ఓకే.